Hello family soldiers, ఈ శ్రావణ మాసం వచ్చిందనుకోండి, గృహ ప్రవేశాలు, పెళ్ళిళ్ళు, శ్రీమంతాలు, నామకరణం, బారసాల, అన్నప్రాసన, వ్రతాలు, నోములు, షాపింగ్లు, అవుటింగ్లు, డేటింగ్లు, దానికి తోడు వరలక్ష్మి వ్రతాలు, మంగళగౌరి వ్రతాలు, రాఖీ పౌర్ణమి, అన్నిట్లోనూ కామన్గా పెట్టే ఓలిగ దగ్గర నుంచి బాదుషాలు, డ్రై జామును, లడ్డు, పాలకోవా, రోటీ, రోటీలోకి పన్నీర్ కర్రీ, దాని తర్వాత పెట్టే ఇడ్లీ, దోశ, చట్నీ, ఇవన్నీ స్టార్టర్స్ మాత్రమే అండోయ్. ఇంకా మెయిన్ కోర్సులోకి వెళ్తే మిరపకాయ బజ్జీ, శనగపప్పు వడ, అప్పలం, బ్యాట్లు, అన్ని తిన్న తర్వాత బనానా కూడా, ఇంకా ఏమైనా ప్లేస్ మిగిలి ఉంటే ఐస్ క్రీమ్, దాని తర్వాత కిల్లి. ఇన్ని తిన్న తర్వాత మన పొట్ట గట్టిగా 2 రోజుల తర్వాత కూడా మోషన్ రాకోకుండా స్ట్రైట్ గా అయిపోతుంది అనమాట. అలాంటి పొట్ట కోసం వచ్చేసాను ఈ రోజు మనం మంచి రెసిపీ చౌడేకాయ కర్రీ. దీన్ని కొన్ని ప్లేస్ లో ముట్టికాయ, చిక్కుడుకాయ అంటారు. దీన్ని రైస్ లేక కానీ చపాతీ లేక కానీ చాలా బాగుంటుంది. అంతేకాదు ఇందులో ఫైబర్ ఉండి మన డైజెషన్ సిస్టమ్ ను కూడా చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. ఇందులో ఫోలిక్ యాసిడ్స్, ఎనర్జీ లెవెల్స్ చాలా బాగుండి మన ఎనర్జీని కూడా బూస్ట్ చేస్తుంది. అది పూర్తిగా తిన్న తర్వాత జీలకర్ర మిరియాల రసం. ఈ రసం తాగితే మన లోపల ఉన్న గట్ బ్యాక్టీరియా అంతా చాలా హెల్తీగా అయిపోతుంది అనమాట. దీన్ని రైస్లోకి తినాలి. సో మనం రైస్లోకి తినేసేద్దాం. ఈ రసం తినడం వల్ల పొడి దగ్గు, తడి దగ్గు, జలుబు అన్నీ తగ్గి జ్వరానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో దీన్ని మనం ఎలా ఉందో ట్రై చేసేద్దాం. ఇక మన నెక్స్ట్ ఐటమ్ పెరుగు చారు. నార్మల్గా ఈ చలికాలంలో పెరుగు తింటే చలవ చేస్తుంది, అదే పెరుగు చారు తింటే సెట్ అవుతుంది అనమాట. సో దీన్ని కూడా మనం వైట్ రైస్ లెక్క వేసుకుని ట్రై చేసేద్దాం.
Where do we go? Where do we go? Where do we go? And now, where do we go? Where do we go? Where do we go?
ఎంత పెరుగు చారు తిన్నా కూడా పెరుగు తినకపోతే ఆ ఫీలే ఉండదండి. అందుకోసం నేను మళ్ళీ వైట్ రైస్ తీసుకొని అందులోకి గట్టి పెరుగు వేసుకుంటున్నాను. చూడండి, అందులో కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకొని తినేసేయాలన్నమాట. లాస్ట్లో పెరుగు తిన్న తర్వాతే మన మీల్ కంప్లీట్ అయిపోతుంది. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Where do we go? Where do we go? Where do we go? And now.